మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ TeluguNew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
లక్ష్మీదేవి అనుగ్రహం అందరూ కోరుకుంటారు. ఈ శ్రావణ మాసంలో చిన్న చిన్న పనులను ఆచరించటం ద్వారా త్వరగా ఆ దేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ చిన్న పనులు ఏమిటో మీరు కూడా తెలుసుకుని ఈ శ్రావణ మాసంలో వాటిని పాటించి అష్టైశ్వర్యాలను పొందండి. మరి ఆ చిన్న చిన్న పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు ఆ లక్ష్మీదేవిని పూజించేటప్పుడు విమల మంత్రాన్ని పఠించాలి. ఆ విమల మంత్రం ఏమిటంటే లక్ష్మీ కమల వాసినియే స్వాహ. ఈ మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర దానిమ్మ మొక్కను నాటండి, లేదా ఏదైనా దానిమ్మ చెట్టు వద్దకు వెళ్ళి నమస్కరించుకుని దీపం పెట్టండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. మరియు శ్రావణ మాసంలో మీ గృహం ముందు స్వస్తిక్ మరియు పూర్ణ కుంభం గుర్తును వేసి ఉంచాలి. లక్ష్మీదేవికి చంద్ర అంటే చాలా ప్రీతికరం. చంద్ర అంటే కుంకుమ పువ్వు రంగులో ఉండేటటువంటి కుంకుమ. ఈ శ్రావణ మాసంలో ఈ చంద్రతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అలాగే బెల్లంతో పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పించాలి. మరియు సుమంగళి స్త్రీలకు తాంబూలంతో పాటు వాయినంగా ఈ పరమాన్నాన్ని ఇవ్వాలి. మరియు వ్యాపారస్తులు మంచి లాభాలు పొందాలంటే ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యాలి. తామర గింజల మాల అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక వ్యాపారస్తులు ఈ మాలను లక్ష్మీదేవికి సమర్పించి శుక్రవారం నాడు పూజ చేయాలి. మిగిలిన రోజులలో మామూలుగా పూజ చేసినా సరిపోతుంది. పూజ పూర్తయిన తరువాత ఆ తామర గింజల మాలను పారే నీటిలో వదిలేయాలి. ఇలా ఈ చిన్న చిన్న పనులను శ్రావణ మాసంలో ఆచరించటం వలన ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు లభించి మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.